హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 2000 రూపాయలు ఉన్నాయండి. 2000 రూపాయలు ఉన్నాయి. ఇది వెరీ జెన్యున్ అనమాట ఈ గేమ్. మనం ఇప్పుడు ఓల్డ్ పీపుల్స్ కోసమే ఈ గేమ్ అయితే క్రియేట్ చేశాను నేను. అంతే, యూత్ తర్వాత సంగతి అది. అయితే వరాలమ్మ ఇప్పుడు ఇదిగో ఈ దీని నుంచి ఇందులోకి ఒక్కొక్క కాయిన్ వేస్తుందండి. ఇందులో 2 రూపాయలు ఉన్నాయి, రూపాయలు ఉన్నాయి అనమాట. ఒక్కొక్క కాయిన్ వేస్తుంది. దీనికి 3 నిమిషాల టైం అనమాట. ఈ 3 నిమిషాల్లో ఎన్ని కాయిన్స్ అయితే ఈ బాక్స్లోకి, అదే ఈ బకెట్లోకి వేస్తుందో, డబ్బా అంటారా ఇది, ఏంటంటారు, ఎన్ని అయితే ఈ దీని నుంచి ఇందులోకి వేస్తుందో అన్ని కాయిన్స్ ఆమె సొంతం అనమాట.
ఏదో ఒకటి.
మరి ఎన్ని వేస్తుందో చూడు, రెండు చేతులతో వేయకూడదు, ఇన్ని తీసేయకూడదు, ఒక్కొక్కటి లెక్కేసి ఇందులో వేయాలి.
3 నిమిషాల్లోట.
3 నిమిషాల టైం నీకు. ఆ 3 నిమిషాలు ఎన్ని వేస్తావో ఆ డబ్బులు నీ సొంతము.
ఇలా జీన్సే.
సరేనే? సరేనే? గుండె గుడుకు గుడుకులు ఆడుతుంది, నేను వేస్తాను వేస్తాను వేయలేను. ఫ్రెండ్స్ మరి వరాలమ్మ ఎన్ని వేస్తుందో అన్ని కాయిన్స్ వరాలమ్మ అనమాట. స్టార్ట్ వరాలమ్మ, స్టార్ట్.
అదేటమ్మ.
ఏయ్ ఒక్కొక్కటి వేయాల అది. అరే రెండు వేయకూడదు, వేయలే పనిలే, రెండు వేయకూడదు, ఒక్కొక్కటి వేయాలా.
అలా కాదు, ఒకటే ఇయ్యాల, ఒకటే ఇయ్యాల.
అదే ఒక్కటే తీసేయాల. అది అది వాళ్ళ అమ్మ నాయన వరాలమ్మ స్పీడ్ స్పీడ్ తగిలింది తగిలింది.
స్పీడ్ అవుతుంది, అవుతుంది, అవుతుంది.
అలాగే వేయకూడదు, ఒక్కొక్కటి తీయాలి అందు నుంచి.
అలాగే వేయకూడదు, ఒకటే తీయాల.
అది ఒక్కొక్కటి ఒకటే
అగోండి
మళ్ళీ స్లోగా స్లోగా.
తీయాలి, ఇలాగ అనాల.
రెండు మూడు ఎలిమినేట్ బావా, మూడు ఎలిమినేట్
చూడండి నాయన వరాలమ్మ. అవన్నీ పక్కన పెట్టి పోన్లే వదిలే, కానీ ఒక్కొక్కటి వేయాలి. అది ఒక్కటే, రెండు తీస్తే అది పోయినట్టు గేము.
పోయినట్టే.
అది ఏంటి మొత్తం తోడేద్ది ఏటే? అర్రే ఓరు నాయన, ఓలమ్మ నాయన, అర్రే వరాలమ్మ ఏంటి గొప్ప దైవినట్టు వేసేస్తుందమ్మా. ఒక ట్రిప్కి ఒకటే తీయాలి, అది రెండు వేయకూడదు.
చీటింగ్ ఆడు.
అది అది ఇంకా 10 20 సెకండ్లు ఉంది. రెండు తీయకూడదు.
అమ్మా వేసుకెళ్ళిపోతుంది చీటింగ్.
వాళ్ళమ్మ నాయన, వాళ్ళమ్మ వేసింది, అయిపోయింది.
6 కాయిన్లు దీంతో.
300 వేసింది దగ్గర దగ్గర.
ఇదిగో రెండే చేసేస్తుంది.
పోన్లే, లే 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 అయిపోయింది. ఇంక 10 సెకండ్లు, 8 సెకండ్లు, 8 సెకండ్లు, 8 సెకండ్లు, 6 4.
అలాగ ఎగురుతానే అదే అలాగా.
స్టాప్. ఆపే. చూడండి, 3 నిమిషాల దగ్గరికి చూపెట్టు ఒకసారి, కనబడుతుంది టైము. 3 నిమిషాలకి, 3 నిమిషాలు 47 సెకండ్లు వదిలే. ఎన్ని ఇచ్చేసిందో లెక్కేయండి అమ్మా. ఇది పక్కన పెట్టే. ఇగో వరాలమ్మ చూడండి, ఇన్ని కాయిన్లు వేసింది. ఇవన్నీ కూడా వరాలమ్మ సొంతము. ఎన్ని వేసిందో లెక్కేద్దుమా.
నీ వడ్లు.
ఉండు, రూపాయి ఆగు, ఇలా లెక్కేసింది మా. 124, 124 ప్లస్ 1, ఇది 1 రూపాయి. 124 ఎంత? 124 ఇంటూ 2 ఎంత? 250 రూపాయలు వరాలమ్మ వేసింది. మామూలుగా వేయలేదు, ఒక రేంజ్లో వేసింది. ఎందులో వేసే సౌండ్ వినిపించకూడదు. 250 రూపాయలు అర్రా, 250. వరాలమ్మ, ఇంత కష్టపడి కూలి ఎంత చేసినావు తెలుసా? 250 రూపాయలు చేసినావు. ఆ 250 రూపాయలు మరి చిల్లర ఇవ్వను, ఎందుకంటే తర్వాత ముసలోళ్ళు ఉన్నారు ఆడడానికి. కాబట్టి ఇదిగోండారా, క్లాప్స్ కొట్టండి వరాలమ్మకి, క్లాప్స్. ఇదిగో వరాలమ్మ, 250 రూపాయలు నువ్వు గెలుచుకున్నావు, కంగ్రాచులేషన్స్. ఓ సూపర్. ఇదనమాట ఈరోజు మన ఓల్డ్ మ్యాన్తో గేమ్ అనమాట. అండ్ ఇదే షోని మరొక ముసలతనితో కలిసి ఆడదాం, ముసలమ్మ కానీ ముసలతను కానీ. ఓకేనా? Thank you, bye.